Hi friends, welcome back to farmer life Telugu. So అయితే మేము పల్లి వేసినాం. పల్లి ఒక ఇరవై గుంటల మందం పల్లి వేసినాం. ఇలా పల్లి వీకడానికి వచ్చింది. సో ఇలా పల్లి వీకుతున్నాం. పల్లి వీకడానికి ముందు మనం ఏం చేయాలంటే పల్లి చేను మొత్తం మంచిగా నీళ్ళు కట్టుకోవాలి. నీళ్ళు మొత్తం నిండా కట్టుకుంటే ఇట్లా ఈ దుక్కి అనేది మొత్తం నానట్టు కట్టుకుంటే పల్లికాయ ఒక్కడు కూడా తెగిపోకుండా మనకు వస్తుంది. ఒకవేళ ఇట్లా మనం నీళ్ళు కట్టుకోపోయినాం అనుకో, ఈ పక్కల పొంటి ఉన్న చిన్న చిన్న పక్కల పొంటి ఏర్లకు ఉన్న కాయ మొత్తం అలానే భూమిలో తెగిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకే మనం మంచిగా నీళ్ళు కట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా నీళ్ళు కట్టినాం. నీళ్ళు కట్టింది ఇట్లా కాయ అనేది మొత్తం వస్తుంది. ఇట్లా ఇట్లా చూడు, పీకితే చుట్టూన్న కాయ మొత్తం ఒకటి కూడా తెగిపోకుండా వస్తుంది. అది ఇటు సైడ్ చూడు, ఇది మొత్తం నీళ్ళు కట్టలేదు. నీళ్ళు కట్టక ఇదంతా అల్లిపోయింది. ఇది చూడు, ఇది ఇది వీకితే కాయ రాదు. చూడు, ఇట్లా పక్కల పొంటి ఇక్కడ చూడు, పక్కల పొంటి ఉన్న ఏర్లు మొత్తం ఇవన్నీ తెగిపోతాయి. పక్కల పొంటి ఉన్న ఏర్లు అలానే భూమి గట్టిగా ఉండి తెగిపోయి అలానే ఉంటాయి. సో అందుకే మంచిగా నీళ్ళు కట్టుకొని ఈ పల్లి చేను వీకాలి. ఇప్పుడు ఇది ఎండాకాలం కదా, ఎండలకు నీళ్ళు కట్టినే కట్టినట్టు మొత్తం ఎండిపోతుంది దుక్కి. అందుకే కొంచెం కొంచెం మనం ఎంతమంది అయితే వీక్కుతున్నామో అంతమందమే నీళ్ళు కట్టి మళ్ళీ మిగిలింది ఎప్పుడైతే మనం పీకడానికి ఒక రెండు గంటల ముందు నీళ్ళు కట్టి వీక్కుంటే పల్లికాయ అనేది మనకు మంచిగా వస్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇది పల్లి చేను మొత్తం మేము ఆర్గానిక్గా పెంచినాం. మాకు మొన్న చెప్పినా కదా, నువ్వుగా నువ్వుగా ఎట్లయితే ఇంట్లో ఉంచుకుందాం అనుకున్నాం, ఇది కూడా ఇంట్లో ఉంచుకుందామని ఆర్గానిక్గా పెంచినాం. మాకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు ఈ పల్లికాయ ఆర్గానిక్గా పెంచుడు. అందుకే ఇప్పుడు ఎక్కువ కాయలేదు, మరీ ఎక్కువ కాయలేదు, అట్లని తక్కువ కూడా కాయలేదు. మన కొంచెం అటు అటు ఇటు కాకుండా మధ్య రకంగా కాసింది. చూడండి, ఇక్కడ ఉన్న కొన్ని పీకిన చెట్లు పెడతా. ఇలా చూడండి, మధ్య రకంగా మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కాసింది. కాకపోతే మంచిగా కాసింది, ఆర్గానిక్ కదా. ఇక ఫస్ట్ టైం మళ్ళీ మాకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఇట్లా ఆర్గానిక్గా పెంచిన వాళ్ళు చాలామంది ఏర్లకు తెగులు రాకుండా ఇంకా పైన ఇదంతా పూత తినకుండా కొంత కొన్ని రకాల ఆర్గానిక్గా తయారు చేసిన మందులు వాడతారు. సో కానీ మేము ఎటువంటి మందులు వాడలేదు. ఒక ఇత్తులు పల్లిత్తులు పెట్టినామంటే ఇలా దున్ని పల్లిత్తులు పెట్టినామంటే ప్రకృతికి వదిలేసినాం. ఇక ఎట్లాంటి ఇలా మందులు కొట్టలే ఏం లేదు. ఒక మంచిగా ఇట్లా భోజనాలు చేసుకొని ఇలా నీళ్ళు కట్టుకుంటూ ఇడిచిపెట్టినాం. అంతకుమించి వేరే మందులు ఇట్లా ఏమి వేయలేదు. సో చూడండి, ఇప్పుడు ఇది కొంతమందం బీకాలి, ఎందుకంటే ఎండ కొడుతుంది. ఒక కొంచెం బీకి ఎంత తీసుకుపోయి కొంచెం నీడకేసుకోవాలి. నీడకేసుకొని ఆడ తెంపుకోవాలి. తెంపుకున్న తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ కొంచెం బీక్కపోవాలి. ఎందుకంటే ఒక్కోసారి మొత్తం తెంపితే ఈడ ఎండల మనకు తెంపడానికి రాదు, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది ఇప్పుడు. సో కొంచెం కొంచెంగా బీక్కొని ఎడ్ల బండ్లు వేసుకొని నీడ తీసుకుపోతాం. చూడండి, ఇట్లా ఎండిపోయి మొత్తం తెగులు వచ్చింది. ఈ ఏర్లలో తెగులు వచ్చి మొత్తం ఒక చెట్టు ఎండిపోయింది. ఈ పల్లికాయ కాకముందే చెట్టు అనేది మొత్తం ఎండిపోయింది. చూడండి, ఈ లోపల ఇత్తు లేదు, ఇత్తు ఇంకా మంచిగా కాకముందే ఎండిపోయింది. కొన్ని పచ్చిగున్నది మొత్తం మంచిగానే ఉన్నాయి, కాకపోతే ఆడొక్కటి ఆడొక్కటి మాత్రం ఇట్లా ఎండిపోయింది. ఇక ఉంటుండని పోతామని అని మేమైతే ఎటువంటి మందు కొట్టలేదు, ఎందుకంటే ఒకసారి చూద్దామని అట్లనే ఆగినాం.
మనకు కూడా తెలుస్తుంది ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ అంటే ఆర్గానిక్గా పెంచుకుంటే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. ఒకసారన్నా ఒకసారి ఫెయిల్ అయినా ఇంకొకసారి అన్నా మంచిగా తీసుకోవచ్చు అన్నట్లు అదే ఉద్దేశంతో ఏం మందు కొట్టలే, ఏం అది చేయలేదు. ఈ పల్లి చేను మొత్తం కూడా మేము రెండు విడతలుగా వేసుకున్నాం. ఇది ఒకటి ఇప్పుడు మన నా వెనక పంపిస్తుంది కదా, ఇది మొత్తం ఎండిపోయినట్టున్నది మొత్తం వేసినాం. ఇది వేసిన తర్వాత ఒక పది రోజులు ఆగి మళ్ళీ ఇది వేసినాం. అంటే ఇది వేసిన ఇది వేసినప్పుడేమో ఇలా పత్తి ఉండే, ఈ పత్తి తీసేసి ఇది వేసినాం. తర్వాత ఇంట్లో కొన్ని కూరగాయ చెట్లు ఉంటే ఆ కూరగాయ చెట్లు వీకేసి ఇటు వేసినాం మళ్ళీ మిగతా పల్లి. సో ఇప్పుడైతే ఇది ఇంతమందం అయింది, ఇది వీకాలే. మళ్ళీ ఇంకొక పది పదిహేను రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇది మొత్తం వీకాలే. సో ఇప్పుడైతే ఇది దింపుతున్నాం పల్లికాయ తీసుకు ఇది అంతా పీకి ఇదంతా ఎడ్ల బండ్లు వేసుకుపోవాలి. ఇంతకుముందు వీకిన పల్లి చెట్లన్నీ ఇలా ఎడ్ల బండ్లో వేసినాం. ఎడ్ల బండి తోటి మళ్ళీ నీడ తీసుకుపోవాలి, ఇదంతా నీడ తీసుకుపోయి మనకు అంతా ఒక చెట్టు కింద నీడకేసుకొని అంత దింపాలి.
ఇంతకుముందు తీసుకొచ్చిన పల్లికాయ మొత్తం ఈడ వేసినాం, కింద చెట్టు నీడకేసుకొని మొత్తం తెంపుతున్నాం. ఇది మొత్తం ఒక్కొక్క కాయ బట్టి తెంపితే బాగా లేట్ అవుతుంది, అందుకే ఇట్లా బట్టి ఇట్లా మొత్తం ఆడి దింపినామంటే కాయలు ఒక్కటి కూడా లేకుండా మొత్తం రాలుతాయి. పల్లికాయ మొన్న టెన్ డేస్ కింద తెంపింది మొత్తం అయిపోయింది. ఇది మళ్ళీ మిగిలిపోయిందంతా నిన్న నుంచి స్టార్ట్ చేసిర్రు తెంపుడు. చూడండి, ఇదంతా నిన్న తెంపిర్రు, ఇక్కడ చెట్ల కిందనే కూర్చొని తెంపిర్రు సాయంత్రం పూట. సో ఇలా మళ్ళీ పొద్దున వచ్చి పొద్దున నుంచి తెంపుతుర్రు. ఇదంతా చూడుర్రి, ఇలా పొద్దున వీకిందే కాయ, పొద్దున వీకిన దానికి ఎట్లా ఎండిపోయింది చూడుర్రి, ఎండ అంతానం కొడుతుంది. సో ఇటు ఏంటంటే కాయ చెట్టు పెద్ద ఉంది కానీ కాయ తక్కువ కాసింది. మీకు ఒక చెట్టు పెడతా, చెట్టు ఏమో పెద్దగా మన ఎక్కువ కాయలు కాసినట్టు కనిపిస్తుంది, కానీ పీకి చూస్తే మాత్రం ఒకటి రెండు కాయలు ఉన్నాయి, బాగాలేవు. అటు సైడ్ మంచిగానే ఉన్నది. ఒక ఈ రెండు మూడు డబ్బాలు మాత్రం చిన్నగా ఉన్నాయి, అందుకే ఇది ఇడిచిపెట్టిర్రు మళ్ళా.
నేను చూడు ఎంత తక్కువ ఉన్నాయో కాయలు. ఇక్కడ ఒక కుప్ప పీకి తెంపుడు మర్చిపోయారు. సో ఇది తీసుకుపోయాను లేద్దాం, మళ్ళీ తెంపుతారు తర్వాత. ఇక్కడ ఉండే కుప్ప ఒకటి, ఇది ఇది అదే కుప్ప. ఇలా వీకి వీడ తెంపుడు మర్చిపోయినట్టు. దీన్ని మళ్ళీ చెప్పాలి వాళ్ళ తెంపు అని. లాస్ట్ టైం టమాటా చెట్లు పెట్టినప్పుడు ఇలా నీడు ఉండాలని ఆయందం చెట్లు పెట్టినాం. సో మిగతా అన్ని పోయినాయి, ఇప్పుడు ఇవి రెండే ఉన్నాయి. అయితే ఇది పల్లి చెత్త మొత్తం నీడ తీసుకుపోతా అంటే వద్దన్నారు, ఈ చెట్ల నీడకే తెంపుతా అని చెప్పారు. సో మొత్తం తీసుకొచ్చి ఈ చెట్ల నీడకి వేసిన. ఇక్కడ చూడరు, ఇది ఒకటి మన చెట్ల పైన కప్పేటి మ్యాట్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి ఇట్లా కట్టిన నీడ ఉంటుందని, కొంచెం దీనికన్నా కొంచెం ఎక్కువ నీడ వస్తుంది కదా చెట్టుకు, అందుకే ఇట్లా కట్టిన. ఇంకొకటి వేరే కాడ కట్టాలి, ఇట్లా ఇక్కడ ఇంకా కందిసాలు ఉన్నాయి, ఆ కందిసాలలో కట్టాలి. సో మీకు చూపెడతామండి. ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ అటువంటి మ్యాటే ఉండే, కొంచెం పెద్ద ఉన్నది. ఇటు ఒక కట్టెవాతిన కట్టెవాతి ఇటు సైడ్ ఉన్న కంది చెట్టుకు రెండు కలిపి ఇట్లా కట్టిన. సో ఇప్పుడు దీని నీడ ఉంటది కదా, దీని నీడ కింద కంది చెట్ల నీడ కలుపుకొని ఇక్కడ తెంపుతారు. సో ఇప్పుడు ఈ చెత్త మొత్తం తీసుకొచ్చి ఈడ వేయాలి. ఇప్పుడైతే ఇక్కడ తెంపుతారు బయట కూర్చొని. ఈ పల్లె చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడ నీడకేయాలి, ఎవరి ప్లేస్ లో వాళ్ళకే వేయాలి. ఒక చెట్టు కింద ఒకరికి, ఒక చెట్టు కింద ఒకరికి, ఇంకొకరికి ఈ నీడ వేయాలి. ఎందుకంటే ఎక్కడక్కడ వేయకుండా మళ్ళీ వాళ్ళు లొల్లి పెడతారు. సో ఎవరు తీసుకున్నది వాళ్ళకే వేస్తే తెంపుకుంటారు. మళ్ళా పల్లికాయ చెట్లు వీకినాయి మొత్తం తీసుకొచ్చి నీడకేసిన, ఎవరి దగ్గర ఎవరి ప్లేస్ లో వాళ్ళకి వేసిన. సో ఇప్పుడు వాళ్ళు తెంపుతారు. ఇక సాయంత్రం దాకా ఇక్కడ నీడకు వేసిన కాయలు తెంపుతారు.
కానీ ఈయన పెద్ద కొడుకు ఆయన ఉంటాడు అట్లా బిడ్డ.
ఇక్కడ ఉన్న పల్లికాయ మొత్తం మనం పది రోజుల కింద తెంపిన కాయే. సో అది మొత్తం ఇక్కడ ఎండపోసినాం. ఇక్కడ కొంచెం అటు సైడ్ కొంచెం రెండు ప్లేస్లలో ఎండపోసినాం మొత్తం. ఇది ఇప్పుడు ఎండింది, దీన్ని ఎత్తాలి. పల్లికాయ తెంపుడు మొత్తం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకు కైకిళ్ళు వేయాలి తెంపిన వాళ్ళకు. ఇది ఎట్లా అంటే పైసలు ఇచ్చుడు కాదు, పల్లికాయ తెంపినందుకు వాళ్ళకు కొంచెం తెంపిరనుకో, వాళ్ళు కొంచెం తెంపినందుకు మనం తవేడు పోయాలి. తవేడు అంటే రెండు సోళ్ళ కాయ వాళ్ళకి ఇవ్వాలి. మొత్తం ఎన్ని కొంచాలు తెంపితే అన్ని తవ్వలు ఇవ్వాలి. మా దగ్గరనైతే ఇట్లానే ఉంటది, వాళ్ళకు మళ్ళీ పైసలు ఇచ్చుడు ఏమి ఉండదు మీదికెళ్ళి. సో నేను చిన్న పంచలు చూస్తున్నా, ఎప్పుడు కూడా పల్లికాయ తెంపిన వాళ్ళకు పైసలు ఇవ్వలేదు. ఎప్పుడైనా ఇట్లనే వాళ్ళు కొంచెం తెంపినందుకు వాళ్ళకు తవేడంత పల్లికాయ మళ్ళీ పెడతారు. మీ దగ్గర పల్లికాయ తెంపిన వాళ్ళకు కైకిలు ఎట్లా ఎత్తారో కామెంట్ చేయండి. సో వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.